హాయ్ ఫ్రెండ్స్, ఈ video Vizag girl missing case వీడియోకి పార్ట్ టూ. పార్ట్ వన్ ఇంకా చూడకపోతే ముందు ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడండి, లేదంటే స్టోరీ అర్థం కాదు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పార్ట్ వన్ వీడియో లింక్ ఉంది, చూసేయండి. ఈ వీడియోలో పార్ట్ వన్లో మిస్ అయిన దివ్య గురించి, అదే ప్లేస్లో లాస్ట్ టెన్ ఇయర్స్గా మిస్ అయిన పది మంది అమ్మాయిల గురించి, అసలు వాళ్ళు ఎందుకు అదే ప్లేస్లో మిస్ అయ్యారు, మిస్ అయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. స్టోరీలోకి వెళ్లే ముందు మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా పేరు విక్రమ్, నేను ఒక ఇన్స్పెక్టర్. ఇప్పటికే మూడు నెలలుగా దివ్య missing case మీద వర్క్ చేస్తున్నాను. అది ఒక సింపుల్ missing case కాదు. ఆ రోజు రాత్రి ఆ చెట్టు దగ్గర ఫోన్ కాల్ తర్వాత నా జీవితమే మారిపోయింది. ఆ రోజు నుంచి నాకు ఒక్క నిమిషం కూడా సైలెంట్గా ఉండడం లేదు. అమ్మాయి దొరకడం లేదు, కేసులో క్లోజ్ లేవు. కానీ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత నా మైండ్లో ఏదో జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. అసలు అందరు అమ్మాయిలు ఆ ప్లేస్లోనే మిస్ అవ్వడం ఏంటి? నాకు వచ్చిన ఫోన్ కాల్ సంగతి ఏంటి? ఆ కాల్లో నేను విన్న వింత శబ్దం ఏంటి? ఎంత ఆలోచించినా అసలు నాకు అర్థం కాలేదు. ఆ గల్లీలో ఒక ప్లేస్లో ఒక సీసీటీవీ ఇన్స్టాల్ చేయాలని డిసైడ్ అయ్యాను. హై రెజల్యూషన్ ఉన్న నైట్ విజన్ కెమెరా ఒకటి అక్కడ ఫిక్స్ చేశాను. కెమెరా కంటిన్యూ రికార్డింగ్ మోడ్లోనే ఉంది. నైట్ ఏడు ముప్పై తర్వాత రికార్డింగ్ స్టార్ట్ అయింది. నైట్ అంతా రికార్డ్ అవుతుంది అనుకున్నా, కానీ నెక్స్ట్ డే ఫుటేజ్ చూశాక నా గుండె ఆగిపోయింది. కెమెరా నైట్ తొమ్మిది వరకు బాగానే రికార్డ్ అయింది. ఆ తర్వాత స్క్రీన్ మొత్తం గ్లిచ్ అయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నాలుగు తర్వాత అంతా నార్మల్గా రికార్డ్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఏడు గంటల ఫుటేజ్ మిస్ అయిపోయింది. ఏ బ్లాక్అవుట్ లేకుండా, ఏ టెక్నికల్ ఎర్రర్ లేకుండా, కేవలం ఆ టైంలో మాత్రమే కెమెరా ఆఫ్ అయిపోయింది. ఇది కోఇన్సిడెన్స్ లాగా నాకు అనిపించలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వేరొక నాలుగు కెమెరాస్ ఆ ప్లేస్లో డిఫరెంట్ యాంగిల్స్లో ఫిక్స్ చేశాం. కానీ మళ్ళీ అదే సీన్.
రాత్రి తొమ్మిది వరకు కెమెరాస్ నార్మల్గానే రికార్డ్ అవుతున్నాయి. కానీ తొమ్మిది తర్వాత కెమెరాస్ అన్నీ గ్లిచ్ అవుతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నాలుగు తర్వాత నార్మల్గా రికార్డ్ అవుతున్నాయి. ఆ కెమెరాస్లో ఏ ప్రాబ్లము లేదు. ఆ ప్లేస్లోనే ఏదో ఉంది అని క్లియర్గా అర్థమైంది. వెంటనే సుపీరియర్ ఆఫీసర్కి రిపోర్ట్ చేశాను. కానీ అవతల వైపు నుంచి మాత్రం ఫుల్ ప్రెషర్. కేసు చాలా పాతది, మీడియాకు తెలిసేలోపే కేసు క్లోజ్ చేయండి అని ప్రెజర్ చేశారు. నేను కామ్గా చెప్పాను, సార్ ఇది నార్మల్ కేసు కాదు, ఆ ప్లేస్లోనే ఏదో ఉంది అని అనిపిస్తుంది అని చెప్పాను. ఇవన్నీ చెప్పొద్దు, ఏం చేస్తారో చేయండి, కేసు మాత్రం త్వరగా క్లోజ్ చేయండి అని చెప్పారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను గతంలో ఉన్న కేసు ఫైల్స్ అన్నీ మళ్ళీ తీరిగ్గా స్టడీ చేశాను. గతంలో దివ్య కేసు కంటే ముందు అమ్మాయి missing case డీల్ చేసిన ఇన్స్పెక్టర్ని కలవాలని నిర్ణయించుకున్నా. అతని పేరు కృష్ణమూర్తి. ఆయన ప్రస్తుతం రిటైర్ అయి ఉన్నారు. అతన్ని కాల్ చేసి కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆయన డోర్ తెరిచి, విక్రమ్ నువ్వేనా, కేసు గురించి వచ్చావా అని అడిగారు. అవును సార్, దివ్య అనే అమ్మాయి missing case ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను. కేసులో క్లూస్ ఏమీ లేవు. లాస్ట్ టైం మీరు డీల్ చేసిన అమృత అనే అమ్మాయి missing case, ఆ అమ్మాయి మిస్ అయిన ప్లేస్లోనే ఈ అమ్మాయి కూడా మిస్ అయిందని చెప్పాను. అది విన్న ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యాడు. Last year Amrutha missing case అని కంప్లైంట్ రాగానే మొత్తం ఎంక్వైరీ చేశాం. సీసీటీవీ ఆధారంగా ఆమె అదే ప్లేస్లో మిస్ అయిందని మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఒకరోజు రాత్రి ఆ గల్లీలో ఉన్న చెట్టు దగ్గర ఏదో వింతగా అనిపించింది. రాత్రిళ్ళు నిద్ర కూడా పట్టేది కాదు. వింత వింత ఆకారాలు కనిపించేవి, వింత వింత శబ్దాలు వినిపించేవి. కానీ ఏ క్లూస్ కూడా దొరకలేదని ఒక వారం తర్వాత ఆ అమృత ఒక అబ్బాయిని ప్రేమించిందని తెలిసింది. ఆ అబ్బాయి కూడా కనిపించకపోవడంతో ఇద్దరు ఎటో పారిపోయారని ఆ కేస్ వదిలేశాం, కానీ వాళ్ళు దొరకలేదు అని చెప్పాడు. అది విన్న నేను, లేదు సార్, ఆ అమ్మాయి తన లవర్తో వెళ్ళిపోయి ఉండదు. లాస్ట్ టెన్ ఇయర్స్గా సేమ్ ప్లేస్లో చాలామంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పాను. అది విన్న ఆయన షాక్ అయ్యి, ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అడిగాడు. నిజం సార్ అని వేరే వేరే స్టేషన్స్లో కేసులు ఉన్నాయి అని చెప్పి కేసు ఫైల్స్ అన్నీ ఆయనకు చూపించాను. ఆ ప్లేస్లోనే ఏదో ఉంది అని చెప్పాను. దానికి ఆయన బాగా ఆలోచించి ఆ ఏరియాలో చాలా సంవత్సరాలుగా ఉంటున్న ఒక ముసలి వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళాడు.
ఆ వ్యక్తి ఒక వృద్ధ పూజారి. ఆయన అదే ఏరియాలో గత యాభై సంవత్సరాలుగా ఉంటున్నారు. ఆ ప్లేస్ గురించి అడిగితే ఆయన చెప్పింది విని మేము షాక్ అయిపోయాం. సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం ఆ ఏరియాలో అంతగా ఇల్లులు కూడా ఉండేవి కావు. చుట్టూ అడవిలాగా ఉండేది. ఆ మర్రి చెట్టు కూడా ఉండేది. పక్కనే ఉన్న ఒక గ్రామంలోని ఒక వ్యక్తి తాంత్రిక పూజలు చేసేవాడు. ఒకసారి ఆ గ్రామంలోని ఒక అమ్మాయిని అక్కడ అదే చెట్టు దగ్గర నరబలి ఇచ్చాడు. అతని మీద అనుమానం వచ్చిన ఆ అమ్మాయి వాళ్ళు అతన్ని వెంబడించి ఇంకో అమ్మాయిని బలిస్తుండగా చూసి ఆ ప్లేస్లోనే అతన్ని కొట్టి చంపేశారు. అప్పుడు పెద్దగా news ఛానల్స్ లేవు కాబట్టి ఆ వార్త చిన్నగా పేపర్లో మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఉన్న వాళ్ళకి పెద్దగా ఈ విషయం గురించి తెలియదని చెప్పాడు. లాస్ట్ టెన్ ఇయర్స్లోనే ఆ ఏరియా బాగా డెవలప్ అయిందని చెప్పాడు. అది విన్న మాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంటే ఆ మాంత్రికుడి ఆత్మనే ఇదంతా చేస్తుందా అని అనుమానం వచ్చింది. వెంటనే ఆ పూజారిని అడిగాను. మీరు చెప్పింది వింటే నాకు అలానే అనిపించింది, కానీ ఒక మానవ ఆత్మ ఇంతలాగా చేసిందంటే ఆశ్చర్యంగా ఉందని ఆయన చెప్పాడు. అది విన్న నేను ఇంతకీ ఆ మాంత్రికుడు ఏ రకమైన పూజ చేసేవాడు అని అడిగాను. దానికి అతను అతి భయంకరమైన క్షుద్ర పూజ అని చెప్పాడు. అది ఒక దుష్టశక్తిని నిద్రలేపి ఆవాహనం చేసుకోవడానికి ఆ నరబలులు చేశాడని చెప్పాడు. ఆ రోజు రాత్రి మేం ముగ్గురం ఆ ప్లేస్కి వెళ్ళాం. అక్కడ కేస్ ఫైల్స్ అన్ని చూస్తున్న మాకు ఒక వింత విషయం స్ట్రైక్ అయింది. అది ఆ అమ్మాయిలు మిస్ అయిన డేట్స్. డేట్స్ అన్నీ సేమ్ మ్యాచ్ అవ్వలేదు, కానీ ఒకే మంత్లో డిఫరెంట్ డేట్స్లో జరిగాయి. ఆ పూజారి చెక్ చేయగా ఆ డేట్స్ అన్నీ సంవత్సరంలోని పదవ అమావాస్య రోజులని తెలిసింది. చూస్తే షాకింగ్ విషయం బయటపడింది. ఆ మాంత్రికుడు చనిపోయింది కూడా ఆ ఇయర్లోని పదవ అమావాస్య రోజులోనే. ఆ విషయం తెలిసాక ఆ ఆత్మని బంధించాలని అనుకున్నాం. ఒక రిచువల్ ఆ చెట్టు దగ్గర ప్లాన్ చేశాం. కానీ అంతా సిద్ధం చేసి రిచువల్ స్టార్ట్ చేయగానే చుట్టూ వాతావరణం అంతా చాలా creepy గా మారిపోయింది. గాలి గట్టిగా వీయడం మొదలైంది. ఏదో తెలియని ఒక ఫోర్స్ మమ్మల్ని గట్టిగా వెనక్కి నెట్టేసింది. వెంటనే మేము భయంతో వణికిపోయాం. ఏం జరుగుతుంది, ఎందుకు వాతావరణం అంతా ఇలా మారిపోయింది అని అడిగితే ఆ పూజారి చెప్పింది విని నేను షాక్ అయిపోయాను. ఫస్ట్ అక్కడున్నది ఆ మాంత్రికుడి ఆత్మ అనుకున్నాం, కానీ అక్కడున్న నెగిటివ్ ఫోర్స్ ఆ మాంత్రికుడి ఆత్మ కాదు అని అతను చెప్పాడు.
మరి ఇంతకీ ఆ ఫోర్స్ ఏమై ఉంటుంది అని అడిగా. దానికి అతను చెప్పింది విని వణికిపోయాను. అది ఆ మాంత్రికుడి ఆత్మ కాదు. ఆ మాంత్రికుడు నరబలి ద్వారా నిద్రలేపిన ఒక దుష్టశక్తి. దాన్ని పూర్తిగా ఆవాహనం చేయకముందే ఆ మాంత్రికుడు చనిపోవడం వల్ల ఆ దుష్టశక్తి పూర్తిగా బయటికి రాకుండా ఈ చోటనే బంధించినట్టుగా ఉండిపోయింది అని చెప్పాడు. అది ప్రతి సంవత్సరం పదవ అమావాస్య రోజున దాని శక్తి రెట్టింపు అయ్యి ఆ వైపుగా వెళ్ళే అమ్మాయిలను బలి తీసుకుంటుందని చెప్పాడు. అది విన్న మాకు మైండ్ పోయింది. మరి ఆ దుష్టశక్తిని ఎలా అదుపు చేయాలి అంటే అది మన వల్ల కాదు, దానికి శక్తివంతమైన క్షుద్ర పూజలు చేసే తాంత్రికుల వల్లనే అది సాధ్యం అవుతుందని చెప్పాడు. అది కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం పదవ అమావాస్య రోజునే దాన్ని బంధించడానికి వీలవుతుంది, అప్పటి వరకు సాధ్యం కాదు. ఆ రోజే దానికి మళ్ళీ తన శక్తి తిరిగి వస్తుంది. ఆ శక్తి వచ్చినప్పుడే దాన్ని పూర్తిగా నాశనం చేయవచ్చని చెప్పాడు. అది విన్న మేము చేసేదేం లేక ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోకి పార్ట్ త్రీ కావాలంటే కామెంట్స్లో పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా real horror ఎక్స్పీరియన్స్ ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.